ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులకు తొలి పండుగ ఈ గణేష్ చతుర్థి పండుగ ఘనంగా జరుపుకుంటారు. గణనాథుని కృప ఉంటే అన్నింటా విజయాలే వరిస్తాయని చెప్పి ప్రగాఢ నమ్మకం. అందుకే ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ మాత్రం విఘ్నేశ్వరుడితోనే ప్రారంభిస్తారు. ఈసారి శుభముహూర్తం శ్రీ విశ్వనామ సంవత్సరం ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. వినాయక చతుర్థి తిథి ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నం 1:54 ప్రారంభమవుతుంది. ఆగస్టు 27వ తేదీన మధ్యాహ్నం 3:44 తిథి ముగుస్తుంది. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలు ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం రోజు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం రోజు మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు శుభ్రం చేసుకోండి. ఇక మీ పూజకు కావలసిన సామాగ్రి మొత్తం కూడా శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రికలతో పూజ చేయాలి. 21 పత్రికలు దొరకని వారు కనీసం 11 పత్రాలతోనైనా గణేశుణ్ణి పూజ చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి రోజు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గణేశుని పూజలో పొరపాటును కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలు అస్సలు ఉపయోగించకూడదు.
వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుడి పూజకి శుభ సమయం 11 గంటల నుంచి 1:30 మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసంలో గంగాజలం, కుంకుమ, అక్షతలు, కొన్ని నాణాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలసం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. గణపతికి ఇష్టమైనటువంటి పూలు ఏమిటంటే మందారం, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుడి విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి, అలాగే మీరు తెచ్చుకున్నటువంటి వినాయకుడి విగ్రహం ముందు ఈ పసుపు గణపతి ఖచ్చితంగా ప్రతిష్ఠించుకోవాలి. అలాగే ఈ వినాయక చవితి రోజు ఖచ్చితంగా కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. లేకపోతే జీవితాంతం కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. వినాయక చవితి రోజు ఖచ్చితంగా చంద్రుణ్ణి అసలు చూడకూడదు. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. విపరీతమైన ధనలాభం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి రోజు చంద్ర దర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు. చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల కృష్ణుడు కూడా నీలాపనిందలు ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు నీలాపనిందలు పడాల్సి వస్తుందని చెప్పి ఆ చంద్రునికి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున మధ్యాహ్నం 3:30 వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్నటువంటి అక్షింతలు తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి రోజు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రత ఓం ఘం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకున్నా సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు అదే నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రైన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసినటువంటి గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.